హరే కృష్ణ మంత్రం చెప్పాలి. మన ఇది త్రాయతే మంత్ర. చిన్నప్పటి నుంచి ఇంటా ఉన్నాం మనం, మంత్రం మాత్రం చెప్పాలి. జి తేజిత, జి బిందుశ్రీ, జి రాములమ్మ గారు ముగ్గురు ఇక్కడికి వచ్చేస్తే నెక్స్ట్ సంసిద్ధంగా ఉండండి. వీళ్ళు ఎప్పుడు చూసినా ఫస్ట్ ప్రైజ్ వీళ్ళే కొట్టుకున్నట్టారు. చూడండి వీళ్ళను, వీళ్ళిద్దరిలో ఎవరెవరు ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ కన్ఫర్మ్గా. Very good. అందుకే అమ్మాయి మీ తలలు కుండలాగా అయిపోవాలనుకుంటే మీరు అక్కడే కూర్చోండి, ఇబ్బంది ఏం లేదు. Very good. మీకు కూడా బాబు నెక్స్ట్ కుండ అయిపోయిందని బాధపడొద్దు మీరు ఎవరు కూడా, వాళ్ళ గుండ్లు ఉన్నాయి. వా మారిపోయారు. ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ వీళ్ళకే ప్రభు, నేను చెప్పినా కదా, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు వచ్చినా ఖచ్చితంగా ఫస్ట్ ప్రైజ్ సెకండ్ వీళ్ళిద్దరు పోటీ పడి చదువుతారు అన్నమాట బాగా. వస్తారు ప్రభు. రెండో బుల్లెట్ ఈ మాతాజీ, జాగ్రత్త. మీరు శ్లోకాలు బాగా నేర్చుకుంటారు వీళ్ళు. ఖచ్చితంగా ఫస్ట్ సెకండ్ వీళ్ళు మ్యాక్సిమం ఉంటారు. మీరు మాత్రం ప్రభు బెండ్ కాకూడదు దయచేసి. నెక్స్ట్ ప్రీతి లక్ష్మీదేవి మాతాజీ, హితైషి చంద్ర, జిష్ణు. త్వరగా మా మాతాజీ మీరు కూడా, మీ పేరు కూడా చదివినాం ఆల్రెడీ. జి రాములమ్మ గారు అంటే మీరే కదా. ఎదురుగా ఉన్నారంటే అయినా మీ తలలు కుండలైపోతాయి. ఓకే, వీళ్ళు ఎంత గొప్ప వాళ్ళు చూడండి, వాళ్ళ గుండ్లను సైతం కొట్టించుకోవడానికి రెడీగా ఉన్నారు. దయచేసి అందరూ అక్కడి నుంచి లేయండి, ఇక్కడ రండి, ఇక్కడ రండి. మీకోసం కావాలంటే నెక్స్ట్ బంగారు కార్పెట్ తెస్తాం. ఈరోజు మాత్రం ఇప్పుడు ఇక్కడికి రండి, అంతే. మనం వినం, వీడికి అంటే అడిగిపోతాం. ప్రభు హరే కృష్ణ, ఇక్కడ రండి.
లేనా?
ప్రభు వాళ్ళు ఇంతకుముందు ఆల్రెడీ పగలగొట్టే దానికి మీరు ఛాన్స్ ఇచ్చారు, స్పెషల్ మెడికి ఎక్కువైంది. ఈ అబ్బాయి ఇంతకుముందు ఆ